హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊరిలో ఆంజనేయ స్వామి తీర్థం అని చెప్పాను కదండి. అదిగోండి, తీర్థం లోపలికి వెళ్ళడానికని రెడీ అయ్యాను. ఇగో నెమ్మదిగా వెళ్తూ వీడియో తీస్తున్నాను. ఆ లెఫ్ట్ సైడు జీడి కొట్లును ఖర్జూర కొట్లు వేశారండి. ఇదిగో ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మీకు చూపిద్దాము. మా ఊరి తీర్థములో ఏమేమి ఉంటాయి, ఎలా చేస్తారు, మరి మీకు తెలియాలి కదండి దాని గురించి అనేసి. ఇక్కడ గుళ్ళోకి వెళ్ళే వాళ్ళకి అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఉన్నాయి. తీర్థము అనేసరికి జీళ్ళు, ఖర్జూర పండు అండి. మా చిన్నప్పుడు మేము బాగా కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు ఎందుకో తినాలి అని కూడా అనిపించట్లేదు. మరి దేనికి అన్నది నాకు కూడా అర్థం కాలేదు. చాలామంది కూడా ఇదివరకు వెళ్ళినట్టు ఎవరు వెళ్ళడం లేదండి అక్కడికి. మరి తినకూడదు అనుకుంటున్నారా, తినబుద్ధి కావట్లేదా అని కూడా నాకు అర్థం అవ్వలేదు. అదిగోండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక రాగి చెట్టు ఉంటుందండి గట్టి మీద. అలాగే గుడి దగ్గర కూడా ఒక చెట్టు ఉంటుందండి. ఇక్కడ నేను గట్టి మీద ఉన్న చెట్టు మాత్రం చూపిస్తున్నాను. అదిగోండి, ఇక్కడ మిరపకాయ బజ్జీలు వేస్తున్నారండి. ఒకసారి ఇది కూడా వీడియో తీద్దాం కదా అని చెప్పేసి వాళ్ళని అడిగాము. మనం అడగకుండా తీయకూడదు కదండి, వీడియో తీస్తున్నామంటే తీయమన్నారు. అదిగోండి, ఇటు పక్క దేవుళ్ళు ఉన్నారు చూడండి. ఇటు అంతా లోపల కూడా బాగా లైటింగ్ కనిపిస్తుంది కదండి. అటు రోడ్డు చివరి వరకు కొంచెం ముందు వరకు లైటింగ్ ఉంటుంది అనమాట. అటు వెహికల్స్ వెళ్తున్నాయి చూసారండి. ఇటు రోడ్లో పోలవరం వెళ్ళే బస్సులు అండి వెళ్తాయి. అటు పోలవరం రోడ్డు అది. ఇదిగోండి, ఇక్కడ కొంచెం స్టీరియో బాక్సులు అవి ఉన్నాయి. ఇక్కడ అంతా చాలామంది కూర్చొని ఉన్నారు చూసారండి అక్కడ అందరినీ. అదిగోండి, ఇటు ఇక్కడ ఒక స్టీరియో బాక్స్ ఉంది, మీరు గమనించారో లేదో. ఇటు పక్క కూడా అంతా జనాలు అందరూ బాగానే కూర్చొని ఉన్నారు. అదిగోండి, అటు లోపలికి, అటు మీరు ఇటు రోడ్డు కాకుండా అటు రోడ్డు అంటే రాజమండ్రి నుంచి వచ్చే బస్సులు ఇటు నుంచి వస్తాయన్నమాట. ఇటు పోలవరం వెళ్ళాలంటేనే లెఫ్ట్ సైడ్కి రోడ్డుకి. అదిగోండి, స్టేజ్ దగ్గర అదంతా మీకు మనం లోపలికి వెళ్ళకుండా గట్టి మీద నుంచే మీకు మొత్తం లొకేషన్ చూపిస్తున్నాము. అంటే ఒకసారి చూడాలి కదా అని ఇంకా తీర్థంలోకి ఎంటర్ అవ్వలేదు. ఆగా కనిపించేది లైట్గా కనిపిస్తుంది చూడండి, కొంచెం చిన్నగా అక్కడ స్టేజు. ఆ కింద నుంచి జనాలు వస్తున్నారు చూడండి. అంటే వాళ్ళందరూ తీర్థంలోకి వెళ్ళి అవి ఇవి కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. అదిగోండి, కొంచెం దగ్గరకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక స్టేజ్ అండి అక్కడ.
అదిగోండి అక్కడ స్టేజ్ ఉంది, జనాలు ఉన్నారు. ఇక్కడ గుడి లెఫ్ట్ సైడ్కి స్టేజ్ ఉంటుంది, రైట్ సైడ్కి ఆంజనేయ స్వామికి పూజ జరుగుతుందండి. మీరు ఒకసారి తెలియాలి కదా అని అటు కింద నుండి వీడియో తీసుకుని అటు లెఫ్ట్కి రైట్కి కూడా చూపిస్తున్నామండి. ఇక్కడ ఉన్న భక్తాంజనేయ స్వామి వారిది 68వ సంవత్సరాలు అడుగు పెట్టాము ఇప్పుడు మనం అందరం అంటే అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. 5 రోజులు 5 ఉత్సవాల కింద అంటే 5 ఉత్సవాల కింద అంటే ఆంజనేయ స్వామి ఉత్సవాలు 5 రోజులు 5 ప్రోగ్రాంలు జరుగుతాయి. అక్కడ ఒక 3 ఆర్కెస్ట్రాలు ఉన్నాయన్నారు. మిగతావి నేను అడగలేదండి, అవి నేను నెక్స్ట్ వీడియోలో వీలుంటే నేను తెలుసుకుని అప్లోడ్ చేస్తాను. మాకు ఆ రోజు వెళ్ళాం కానీ కొంత హడావిడి అయిపోయింది. నా దగ్గర పాంప్లెట్ ఉంటే మీకు చెప్పేదాన్ని వివరంగాన. ఈ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు దాంట్లోని నాకు తెలిస్తే కనుక వివరించి చెప్తానండి. నాకు తెలుసుండైతే ఆర్కెస్ట్రాలు 3 అన్నారు, మిగతా 2 ఏంటి అనేది నాకు తెలియదు. మరి అక్కడ మనకి పాంప్లెట్లో కూడా ఒకటి చింతామణి అని ఉంది. ఆర్కెస్ట్రాలు కూడా మరి ఏంటో ఏం ఆర్కెస్ట్రాలు అనేది నాకు డీటెయిల్స్ తెలీదు. సర్లేండి, అవి తెలుసుకుంటే కనుక మీకు చెబుతాను. అక్కడ నుంచి మనం ఇటు లోపలికి వచ్చాము. అదిగోండి చూడండి ఒకసారి. అక్కడ ఆర్కెస్ట్రా ప్రోగ్రాంకి అక్కడ ఆమె తుడుస్తుంది చూడండి, ఒక ఆమె. అక్కడ ప్రోగ్రాం జరిగింది. అంటే లెఫ్ట్ సైడ్కి మీకు అర్థం కావాలని వివరించాను. ఇక్కడేమో స్టీరియో బాక్సులు అవి సెట్ చేసుకుని పెట్టుకుంటున్నారు వాళ్ళు, ఎందుకంటే ప్రోగ్రాంకి అన్నీ అరేంజ్ చేసుకోవాలి కదండి. ఇదిగో ఇక్కడ పెట్టుకుంటున్నారు. ఇవన్నీ వాళ్ళకి అరేంజ్మెంట్ పూర్తయ్యాక ఈ లోపల ఆర్కెస్ట్రాలో పాటలు పాడే వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా టైం ఉందిలేండి, ఇంకో 3 అవర్స్ ఎంతో ఉన్నట్టుంది. కొంచెం ముందుగా వచ్చాము మేము వీడియో తీసుకోవాలని. ఇంకో కొంచెం సేపు ఆగామనుకోండి ఇంకా మనకి వీడియో తీసుకోవడానికి అవ్వదు, జనాలు ఎక్కువ వచ్చేస్తారు. దానివల్ల కొంచెం ఎర్లీగానే వచ్చాము మేము. అగోండి ఇక్కడ కూడా స్టీరియో బాక్సులు ఉన్నాయి. ఇంకా ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి, కొంచెం హడావిడి హడావిడిగానే ఉంటుంది. ఇంక ఎప్పుడెప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందా అన్న ఆలోచనతోనే ఉంటారు. కానీ ఇంకా టైం ఉంది కనుక, 3 అవర్స్ టైం ఉంది కనుక చాలామంది పిల్లలు వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా తీర్థంలోకి వెళ్తారండి. తీర్థంలోకి వెళ్ళి ఏమేం కావాలో అన్నీ కొనేసుకుని కొంచెం హడావిడి ఉంటుంది కదండి.
అగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మీకు లోపల పూజలు జరుగుతున్నాయండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఆంజనేయ స్వామి తీర్థాన్ని చాలా ఘనంగా చేస్తారండి. 5 రోజులు 5 ప్రోగ్రాంలు పెడతారు. ఒక సంవత్సరం అయితే అది ఏ సంవత్సరమో నాకు గుర్తులేదు కానీ 6 రోజులు చేశారండి. చాలా అంటే చాలా బాగా జరుగుతాయి ఇక్కడ ఉత్సవాలు. అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ కొబ్బరికాయలు అరటిపళ్ళు ఉన్నాయి. మనం ఒకటి ఎంట్రన్స్లో వచ్చినప్పుడు అక్కడ కూడా ఉన్నాయండి. ఇవి ఇక్కడ మనం ఆ మెట్ల మీద నుంచి కింద దిగాక లెఫ్ట్ సైడ్కి ఉంటాయండి ఇవి. ఇక్కడ నుండి కూడా కొనుక్కుని వెళ్తారు, కొంతమంది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదండి. ఇదిగోండి అదేవిధంగా కొంచెం ముందు కూడా అరటిపళ్ళు కొట్లు ఉన్నాయండి. ఈ లైన్లో ఎప్పుడూ అరటిపళ్ళు కొబ్బరికాయలే అమ్ముతారు. ఇంకా లోపలికి వెళ్తే అన్నీ చిన్నపిల్లలకు సంబంధించినవి ఉంటాయి, పెద్దవాళ్ళకు కూడా. అగోండి అక్కడ హనుమంతుని విగ్రహం కనిపిస్తుంది కదా అండి. మా ఊళ్ళోని హనుమంతుని విగ్రహం కూడా కట్టారండి, పెద్ద విగ్రహాన్ని. చాలా బాగుంటుందండి అది కూడా. మీరు చూస్తున్నారు కదా. నేను మీకు ఇంకా లాంగ్ నుంచి చూపిద్దాం అనుకున్నానండి, విగ్రహం అంటే కొంచెం పెద్దగా ఉన్నట్టుగా చూపిద్దాం అనుకున్నా, కానీ నాకు వీడియో తీయడానికి అక్కడ అవ్వలేదండి. నెక్స్ట్ వీడియోలోని తీస్తే కనుక చూపిస్తాను. ఇదిగోండి నెమ్మదిగా ఆ అరటిపళ్ళు దుకాణాల దగ్గర నుండి లోపలికి ఎంటర్ అయ్యాము. అదిగోండి ఇక్కడ పిల్లలకి ఆంజనేయ స్వామి గదలు లాంటి బుడగలు ఉన్నాయి. చూడండి నెమ్మదిగా నెమ్మదిగా జనాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. కింద అన్నీ దేవుళ్ళు ఫోటోలు అమ్ముతున్నారండి. అదిగోండి కింద అలా పెట్టేసి ఉంచారు. ఇంకా కొనేవాళ్ళు ఇంకా స్టార్ట్ కాలేదు, అంటే వస్తున్నారు కానీ చూసి వెళ్ళిపోతారు కదండి. కొంచెం అన్నీ ఒకసారి రౌండ్ వేసేద్దాము ఎలా ఉన్నాయి ఏంటి అనేసి చెప్పేసి. అదిగోండి ఇక్కడ కూడా మేము ఖర్జూర పండు కొట్లు ఉన్నాయండి అక్కడ, జీడులును అక్కడ చూసాము. ఇక్కడ మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే ఇక్కడ ఫ్లవర్ వైజులు ఫ్లవర్లు ఇవి అమ్ముతున్నారండి. అదిగోండి ఇక్కడ అమ్మవారు ఉన్నారు, దుర్గమ్మ తల్లి అమ్మవారు చూశారు కదా. ఇంకా అక్కడే కింద ఫ్లవర్ వేజులు అమ్ముతున్నారండి. చిన్న చిన్న డబ్బాల్లో ఉంటాయి కదా, వాటిలో పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడేమో ఖర్జూర పండ్లు, జీడులు, మళ్ళీనేమో అవి ఉంటాయి కదండి, దాని పేరు పల్లీ అచ్చు, పల్లీలో అచ్చు కూడా అమ్ముతున్నారు, వేరుశనగ అచ్చు. ఇంక అన్నీ రెడీ చేస్తున్నారండి. ఈరోజే స్టార్టింగ్ కనుక అంతా ఫ్రెష్ ఐటమే ఉంటుందండి. అయినా ఏ రోజుది ఆ రోజు వాళ్ళకి అయిపోద్దండి. వాళ్ళు ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసి అమ్మేస్తారు.
రాత్రి 11:30 12 వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. ఎందుకంటే ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ప్రోగ్రాంలు చూస్తూనే ఉంటారు. ఏమన్నా తినాలి కొనుక్కోవాలి అనిపించిన వాళ్ళు ఇటు వస్తూనే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ అన్నీ తలలో పెట్టుకునే ఉంటాయి కదండి, జడలో పెట్టుకునే కుచ్చులు, పిన్నులు అవి ఉన్నాయండి పెద్దవాళ్ళకి పిల్లలకు కూడా. అదిగోండి పిల్లలు బాగా చంటి పిల్లలు ఉంటారు కదండి, 8వ నెల 10వ నెల 12వ నెల అలా పిల్లలు, వాళ్ళకు కూడా గిలగిచ్చకాయలు అంటారు, రబ్బర్ బొమ్మలు అలా అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ చాలామంది కొంటున్నారు చూడండి. తలలో క్లిప్పులు, ఫ్లవర్స్, టిక్ టాక్ క్లిప్పులు అంటారు కదండి అవి. ఇక అమ్మాయి ఎవరో దువ్వెన వేసుకుందండి, దువ్వెనలు కూడా ఉన్నాయి. ఇంకొకటేముందండి, ఇంకా తీర్థం అన్నాక అన్నీ మనకి తీర్థంలో ఖచ్చితంగా దొరుకుతాయి, దొరకకుండా ఉండవు. దొరకని వస్తువు అంటే ఏది ఉండదు. అదిగోండి నేనే తీర్థం లోపలికి వెళ్తున్నానండి అని చెవులు అయ్యో తీసుకుంటానని చెప్పాను. మా వారు నేను వీడియో తీస్తానులే అయితే నేను వెళ్ళన్నారు. అది నేను వచ్చి ఆమెను అడిగానండి. ఆమె ఆ మోడల్ లేవన్నారు, వేరే చూపించారు. నాకు నచ్చలేదు వద్దన్నాను. సర్లే ఇంక ముందుకెళ్ళి వీడియో తీద్దాం అన్నట్టుగా ఇంక ముందుకి స్టార్ట్ అయిపోయాము. ముందుకు వచ్చేసాము. అదిగోండి ఇక్కడ న్యూడిల్స్ చేస్తున్నారండి. మేము వీడియో తీస్తుంటే తను నవ్వుతున్నాడు, తీయకూడదా వీడియో, తీయచ్చా లేదా అని అడిగాము. తీయచ్చా అండి అంటే తీయండి దానిదేముంది అనేసి నవ్వుతున్నాడండి. అందుకే చూస్తున్నారు కదా. ఇక్కడ వీడియో తీసుకుంటూ అలా కొంచెం ముందుకు వచ్చేసాము. అగోండి అక్కడ ఆంజనేయ స్వామి గుడి అని చెప్పాను కదండి. లెఫ్ట్కి స్టేజు అంటే ప్రోగ్రామ్ అవ్వడానికి. ఇక్కడ లోపల ఆంజనేయ స్వామికి పూజ జరుగుతుందండి. ఇక్కడ చాలామంది లేడీస్ ఉన్నారు కదండి, అదిగోండి చూడండి. పూజ ఇంకా లాస్ట్కి వచ్చింది, అందరూ లేచి నుంచున్నారు. సర్లే నేను ఒకసారి వీడియో తీద్దామన్నట్టుగా నేను మా వారి దగ్గర నుంచి ఫోన్ తీసుకుని నేను ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నానండి. జనాలు చాలా తక్కువగా ఉన్నారు అనుకుంటున్నారేమో. ఇప్పుడు టైం ఎంతో కాలేదండి, 6:30 ఎంతో కావస్తుంది అనుకుంటా. దానివల్ల అంతా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు అనమాట. ముందు అందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీర్థంలోకి వెళ్ళిపోతారు. ఒక 1 అవర్ ముందే వస్తారు. ప్రోగ్రాం స్టార్ట్ అయ్యేసరికి 9, 9:30 అయిపోతుంది. ఇదిగో ఇక్కడ ధ్వజస్తంభం అండి, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండా ధ్వజస్తంభం ఉంది చూడండి. అది అక్కడ నుండి మళ్ళీ మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతే అంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలండి. లెఫ్ట్కి వెళ్తే కనుక అక్కడ కూడా చాలా పిల్లలకి అమ్మే సామాన్లు కొట్లు ఇంకా ఉన్నాయండి. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను క్లియర్గాన. ఇదిగోండి అక్కడ మీకు అదంతా ఎందుకు చూపిస్తున్నాము అంటే ఇక్కడ స్టేజ్ మీద ప్రోగ్రాంలు జరిగితే ఆ మెట్ల మీద అంతా కూర్చుంటారనమాట. కిందంతా మైకా సంచులు బరకాలు వేస్తారు. వేసినా కానీ అక్కడ స్టేజ్ల మీద కూడా చాలామంది కూర్చుని ఉంటారండి ఆ మెట్ల మీద. ఆ మెట్ల మీద కూర్చున్న వాళ్ళు కనిపిస్తే స్టేజ్ మీద జరిగే ప్రోగ్రాం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్లేస్ అసలు సరిపోదండి. ఆ కిందంతా జనాలే, మీరు చూశారు కదండి. ఇక్కడ ఇవన్నీ ఇదంతా జనాలు ఉంటారు. ఇది కాకుండా మెట్ల మీద కూర్చుంటారు. అది కాకుండా గట్టు మీద మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నుంచొని చూస్తారండి. అసలు ఖాళీ ఉండదు. ఇంక ఇక్కడ కాకుండా ఇంకా కొంచెం లెఫ్ట్ సైడ్ కూడా ఇంకా లోపలికి ఉంటుందండి. అక్కడ కూర్చొని ఉంటారు అందరూను, చాలామంది పడతారనమాట. ఇదిగోండి మీకు గట్టి మీద కూర్చొని చూస్తారన్నాను కదండి. ఇలా ఇటు కూర్చొని మళ్ళీ అటువైపు ప్రోగ్రాం జరుగుతుంటే అటు కూర్చొని చూస్తారనమాట. ప్రోగ్రామ్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. అదిగోండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి రెడీ అయిపోయారు అందరూను. ఇంక మేము కూడా అక్కడే ఉండిపోయాము 9 o'clock అయిపోయే వరకును, 9:30 అలాగా. అక్కడ ఆల్రెడీ ప్రోగ్రాంలు స్టార్ట్ అయిపోయినాయండి. చేస్తున్నారు చూసారండి ఆర్కెస్ట్రా ప్రోగ్రాము. ఏవో సాంగ్లుకి డాన్సులు కూడా వేస్తున్నారు. జనాలు చూశారు కదండి, ఇందాక మీకు చెప్పాను కదా నేను, మీకు జనాలు చాలామంది పడతారని. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా ఫుల్గా మొత్తం అంతా నిండిపోయేసరికి అసలు నాకు వీడియో తీయడానికి కూడా అవ్వదు. ఏదో స్టార్ట్ చేసినప్పుడే కొంచెం వీడియో తీసేద్దాం ముందుగా అన్నట్టుగా చూడండి. అదిగోండి ఎంతమంది ఉన్నారు. అంతమందిలో నేను వెళ్ళి వీడియో తీయాలంటే తీయలేను అనమాట. ఇక ముందంతా గ్యాప్లో కూడా ఫుల్ అయిపోతారు ఇంకా కొంచెం సేపు ఉంటేనే. ఇంకా నేను ఎంతవరకు తీయగలుగుతానో అంతవరకు వీడియో తీస్తున్నానండి. కొంచెం గట్టు మీదకి వెళ్ళి నువ్వు తీయని మా వారికి చెప్తే ఆయన కూడా గట్టు మీదకి వెళ్ళి ఫోన్ తీసుకుని వెళ్ళి వీడియో తీస్తున్నారండి. కొంచెం మా వారైతే వీడియోలో నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మొన్న లైటింగ్ వీడియో మొత్తం కూడా ఆయనే తీసి వచ్చారండి. ఇంకా నేను ఎడిటింగ్లు అవి ఇంకా నేను చేసుకుంటూ, ఇంకెవరో ఒకళ్ళు మరి ఒకరికొకరు హెల్ప్ ఉంటేనే కదండి.
మొత్తానికైతే ప్రోగ్రాం స్టార్ట్ అయిందండి. వీడియో అయిపోయిందని అనుకోవద్దండి. నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్లో రెండో వీడియో అప్లోడ్ చేస్తానండి. అంతవరకు ఈ వీడియోను చూస్తూనే ఉండండి.